ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఈరోజు నేను మీకు చూపిస్తున్న మరో దేవాలయం గురజాల మండలంలోని దైద బిలంలో ఉన్న అమరలింగేశ్వరుని దేవాలయం. పూర్వకాలం నుంచి పూజలు అందుకుంటున్న ప్రసిద్ధ దేవాలయాలు రాష్ట్రంలో చాలానే ఉన్నాయి. వాటిల్లో చాలా వరకు కొండపైన, గుహల్లో, అరణ్య ప్రాంతాలలో ఉంటాయి. అలా ఒక కొండ గుహలో వెలసిందే ఈ దైదబిలం అమరలింగేశ్వరుని ఆలయం. ఈ దేవాలయం ఎక్కడ ఉందంటే పల్నాడు జిల్లాలో గల గురజాల మండలంలోని దైదబిలంలో ఉంది. గురజాల నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, పులిపాడు దైద గ్రామాల నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయ చరిత్ర గురించి సంబంధించిన వివరాలను ఒక నోటీస్ బోర్డులో రాసి ఉంచారు. ఉత్తర వాహినిగా ప్రవహించే కృష్ణానది ఒడ్డున కొండ గుహలో ఈ బిలం కొలువై ఉంది. ఇక్కడ ప్రధాన దేవతలు అమరలింగేశ్వర స్వామి, బాలచాముండికాదేవి. ప్రతి సోమవారం మరియు కార్తీక మాసంలో భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. కృష్ణానదిలో స్నానం చేసి తడి బట్టలతో స్వామివారిని దర్శించుకుంటారు. ఇది పదకొండవ శతాబ్దంలో ఉద్భవించిందని, మొదటి శాసనం పదకొండు వందల ఇరవై తొమ్మిది సిఈ నాటిదని ఆధారాలున్నాయి. విజయనగర కాలంలో పదిహేనవ శతాబ్దంలో పెమ్మసాని నాయకుడు పెమ్మసాని రామలింగ నాయుడు దీనిని పునరుద్ధరించారు. ఇక్కడ శివుడు అమరలింగేశ్వరుడిగా, ఆయన భార్య బాలచాముండికా దేవిగా పూజలు అందుకుంటున్నారు.
కృష్ణానది ఒడ్డున ప్రకృతి సిద్ధమైన గుహలో వెలసిన స్వయంభు శివాలయం ఇది. పూర్వకాలం నుంచి పూజలు అందుకుంటున్న ఈ ప్రసిద్ధ దేవాలయం కార్తీక మాసంలో ఈ ఆలయాన్ని దర్శించుకుంటే చాలా మంచి జరుగుద్దని నమ్ముతారు. ఈ స్వామివారిని దర్శించుకోవాలంటే సుమారు ఏడు వందల మీటర్లు బిలం గుండానే మనం వెళ్ళి రావాల్సి ఉంటుంది. బిలం లోపలికి వెళ్ళటానికి, బయటకు రావటానికి వేరువేరు దారులు ఉన్నాయి. చుట్టూ పర్వత శ్రేణి, మధ్యలో బిల సముదాయం ఉంటుంది. ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన బిలం. అమరలింగేశ్వరుడు ఉత్తరవాహినిగా ప్రవహించే కృష్ణానది ఒడ్డున బిలంలో కొలువై ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఇక్కడ దర్శన అనంతరం వచ్చే భక్తుల కోసం అన్నదానం కూడా ఏర్పాటు చేశారు.